ఏ క్షణాన తనకు ఏమవుతుందో, ఏ రోజు పోలీసుకే గండముందో. కాల్పుల్లో పిట్టల్లా రాలిపోతుంటాడు, అయినా ధైర్యంతో కదిలిపోతుంటాడు. మొక్కవోని సంకల్పముతోటి సమాజ సేవ చేస్తాడు. మొక్కవోని సంకల్పముతోటి సమాజ సేవ చేస్తాడు. మనసు ప్రసాదముల పంచి పెడుతూ పరుల కోసమే జీవిస్తాడు. నిత్యం అల్లాడిపోతుంటాడు. ఎండల్లో మాడుతూ వానల్లో వణుకుతూ కొండంత బాధను గుండెల్లో దాస్తాడు. ఎక్కడేదేమైనా తానే ముందుంటాడు, ప్రజల కోసం తన ప్రాణాలే ఇస్తాడు. పగలు రాత్రి పాటు పడుతున్నా మన పోలీస్ అన్న గొప్పనా? పగలు మాత్రమే ఉండి రాత్రి లేనట్టి సూర్యుడు గొప్పనా? ఎవరు గొప్ప వీరిలో ఎవరు గొప్ప? మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప?